హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని భగవంతుని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మొత్తము ఇగో ఎల్లిపాయలు పొట్టు తీయడానికి నా రోజు మొత్తం గడిచింది ఫ్రెండ్స్. నాకైతే ఇవి తీయాలంటే ఇది తలకాయ నొప్పి అవుతుంది ఫ్రెండ్స్. ఇవి తొందరగా క్లీన్గా అయ్యేటట్టు ఏదన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. నాకు ఇగో మొత్తం ఈ గోరు నొప్పి పెడుతుంది. ఎల్లిపాయలు అల్లం పొట్టు తీయాలంటే నాకైతే అది ఎంత ఇంట్లో పనులు, గిన్నెలు కడుగుడు, బట్టలు పిండుడు, ఊడ్చుడు, ఎంత ఏమన్నా చేస్తా, వంట ఎంత మందికి ఏమన్నా చేస్తా, కానీ అల్లం వెల్లిపాయలు పొట్టు తీసుడు అంటే ఫ్రెండ్స్ నాకైతే జ్వరమే వస్తుంది. పొద్దున్న నుంచి తీసిన ఇక సగం అయినాయి, ఇంకా సగం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఎట్లయితే ఘోరంగా అంటే ఘోరంగా ఏళ్ళు నొప్పి పెడుతుంది. ప్లీజ్ అండి, ఇది కూడా వీడియో చేయాలనుకోకండి ప్లీజ్. నాకు ఏదైనా ఈజీగా ఈ అల్లం వెల్లిపాయ పొట్టు తీసే టిప్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, ప్లీజ్.